ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ వ్యక్తితో ప్రమాదం పొంచి ఉంది, ఈ దరిద్రాన్ని ఇప్పుడే ఈ క్షణమే వదిలించుకో, ఇది తెలుసుకో, లేకపోతే నేను కూడా ఏమీ చేయలేను అని చెప్పి బాబాగారు అంటున్నారండి.
బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారి పేరు శివరామరాజు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడెను. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడెను. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161.
ఇక బాబాగారు చెప్పిన సందేశం విషయానికి వస్తే, ఎవరు నీవారో ఎవరు నీవారు కాదో తెలుసుకోమని నేను ఇంతకు ముందే నీకు చాలాసార్లు చెప్పాను. ఆ వ్యక్తుల వల్ల నీకు ప్రమాదం పొంచి ఉందని కూడా చాలాసార్లు హెచ్చరించాను. కానీ నువ్వు పదే పదే అటువంటి తప్పునే చేస్తూ ఉన్నావు. ఆ తప్పు నుండి నువ్వు బయటపడేందుకు నీకు సులభమైన మార్గం చెప్పనా? దానికోసం ఈ చిన్న కథ విను. ఒక ఊరిలో రామయ్య అనే అతను ఉండేవాడు. అతను మట్టితో వివిధ రకాలైన బొమ్మలు తయారు చేస్తూ ఉండేవాడు. అతని చేతిలో మంచి కళ ఉంది. మంచి కళాత్మకమైన జీవమున్న బొమ్మల్ని అతను చేయగలడు. అతని కొడుకు పేరు సోమేష్. అయితే సోమేష్ రోజు తండ్రి చేసే పని చూసి ఎంతో ఉత్సాహపడి ఆశ్చర్యంతో నేను కూడా అలా చెయ్యాలి అని చెప్పి ప్రతిరోజు తండ్రిని అడుగుతూ ఉండేవాడు. నాన్న, నాకు కూడా బొమ్మలు చేయడం నేర్పించవా అని చెప్పి. కొడుకు ఉత్సాహం చూసి తండ్రి కూడా సరే అని చెప్పి అతను పని చేస్తున్నప్పుడు ఆ పనిలో కొద్ది కొద్దిగా మెలకువలు చెప్తూ ప్రతిరోజు పని నేర్పిస్తూ ఉండేవాడు. కొడుకు కూడా చాలా ఆనందంగా సంతోషంతో ఉత్సాహంతో చలాకీగా నేర్చుకుంటూ ఉండేవాడు. తండ్రి ఏ చిన్న మెలకువ చెప్పినా సరే సులువుగా అర్థం చేసుకుని వెంటనే పట్టేసి చాలా చక్కని బొమ్మలు తయారు చేసేవాడు. ఇలా కొద్ది రోజులు గడిచేసరికి తండ్రి కన్నా కొడుకులు చాలా మంచి బొమ్మలు చేయడం మొదలుపెట్టాడు. ఆ బొమ్మలు చూసి ఊర్లోని వారందరూ బొమ్మలు కొనడానికి వేరే ప్రదేశాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా కొడుకు చేసిన బొమ్మల్ని చూసి మెచ్చుకునేవారు. ఎందుకంటే కొడుకు ఈ తరానికి తగ్గట్టుగా ఎవరికి ఎలాంటివి నచ్చుతాయి అన్నట్టుగా కొంచెం విభిన్నంగా ఆలోచించి వినూత్నంగా బొమ్మల్ని చేసేవాడు. తండ్రి ఏమో మొదటి నుండి ఏ విధంగా చేసేవాడో అవే చేస్తూ ఉండడంతో అవి కాస్త మూస పద్ధతిగా అనిపించి ఎప్పుడు ఇలాంటివేనా, ఈసారి ఇలాంటివి ప్రయత్నిద్దామని చెప్పి వ్యాపారులు కూడా కొడుకు తయారు చేసే బొమ్మల్ని కొనుక్కొని వెళ్ళేవారు. దాంతో కొడుక్కి చాలా మంచి పేరు వచ్చింది. సోమేషు తన ప్రతిభను చూసి తానే మురిసిపోయేవాడు. దాంతో కొంచెం గర్వం కూడా పెరిగిపోయింది. తండ్రి కన్నా తానే బాగా బొమ్మలు చేయగలను అన్న గర్వంతో అసలు దేన్ని లెక్క చేసేవాడు కాదు. రామయ్య కొద్ది రోజుల తర్వాత కొడుకు చేసే బొమ్మల్లో చిన్న చిన్న తప్పులు ఉంటే వాటిని సరిచేయడానికి ప్రయత్నించేవాడు. అలా కాదు నాన్న, ఇలా చెయ్యి, ఇలా చేస్తే ఇంకా బాగా వస్తుందని చెప్పడానికి ప్రయత్నిస్తుండడంతో గర్వం తలకెక్కిన కొడుకు తండ్రి మాటలు అస్సలు లెక్క చేసేవాడు కాదు. నీకన్నా నేనే బాగా బొమ్మలు చేయగలను, అందరూ కూడా అదే చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ నా బొమ్మలే కావాలంటున్నారు, నీకు అసలు బొమ్మలు చేయడమే రాదు, ఏదో అప్పుడెప్పుడో నేర్చుకున్నావు దాన్నే చేస్తున్నావు, ఇన్ని రోజులు నా కళ తెలియక నీదే పెద్ద గొప్ప కళ అనుకుని చెప్పి నీ దగ్గర కొనేవారు, ఇప్పుడు నా బొమ్మలు చూసిన తర్వాత ఒక్కరైనా నీ బొమ్మ కొన్నారా అని చెప్పి వేలాకోలంగా తండ్రిని అవమానించేలా మాట్లాడాడు. దాంతో చిన్నబుచ్చుకున్న తండ్రి, సరే పోనీలే, నువ్వు చేసే వాటిలో నేను ఎలాంటి తప్పు చేయను, ఎలా సరి చేయాలని కూడా చూడను, నువ్వు బాగా చేస్తున్నావు కదా, నీకు మంచి పేరుంది కదా, నేను చేసే బొమ్మల్లో తప్పుల్ని నాకు చెప్పవా, నేను నేర్చుకుంటాను, ఎలా చేస్తే ఇంకా మంచి జీవమున్న బొమ్మని చేయగలనో నాకు కొంచెం నేర్పించవా అని చెప్పి కొడుకును తండ్రి అడుగుతాడు. దాంతో తన గర్వానికి ప్రతిఫలం దక్కింది అని చెప్పి కొడుకు కూడా ఆనందపడిపోయి సరే నాన్న చెప్తాను అని చెప్పి ప్రతిరోజు తండ్రి చేసే బొమ్మల్లో ఎక్కడైతే తప్పు ఉందో లేదా ఇంకా బాగా ఎక్కడైతే చేయొచ్చో అలా సలహాలు ఇస్తూ ఉండేవాడు. దాంతో కొద్ది రోజులకి తండ్రి కొడుకుని మించి ఇంకా చాలా మంచి బొమ్మలు చేయడం మొదలుపెట్టాడు. ఎంతైనా తండ్రికి చాలా అనుభవం ఉంది కదా. దాంతో బాగా చేయి తిరిగిన మనిషి ఇంకా ఆ మెలకుల్ని నేర్చుకుని చాలా అందమైన బొమ్మల్ని ఒక్కసారి ఎవరైనా ఆ బొమ్మని చూస్తే తల తిప్పుకోలేనటువంటి బొమ్మల్ని చేసేవాడు. దాంతో తండ్రికి మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ప్రతి ఒక్కరూ కూడా తండ్రి చేసిన బొమ్మల్ని మళ్ళీ తీసుకెళ్తూ ఉన్నారు. ఇంతకు ముందు కొడుకు బొమ్మల్ని మెచ్చుకొని తండ్రి బొమ్మల్ని ఎలా పక్కన పడేశారో ఇప్పుడు తండ్రి బొమ్మల్ని మెచ్చుకొని కొడుకు బొమ్మల్ని అలా పక్కన పడేశారు. దాంతో అసలు ఏం జరుగుతుంది, నేను అసలు డబ్బు సంపాదించలేకపోతున్నాను, నాన్ననే అందరూ మెచ్చుకుంటున్నారు, నేను ఎక్కడ పొరపాటు చేస్తున్నాను, ఏదైతే అదైంది, ఈరోజు నాన్నతో మాట్లాడాలి అని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి, ఏం చేస్తున్నావు నాన్న, అసలు ఎలా ఇలా అయ్యింది, నేను నీకన్నా చాలా బాగా బొమ్మలు చేయగలను కదా, అందరూ నా వాటిని మెచ్చుకునేవారు కదా, ఇప్పుడు నీ వాటిని మెచ్చుకుంటున్నారు, ఏమైంది, నేను సలహాలు ఇస్తేనే కదా నువ్వు అలా చేయగలుగుతున్నావు, అలాంటిది నా బొమ్మలు పక్కన పడేసి నీ వాటిని మెచ్చుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు తండ్రి ఇలా చెప్తాడు, నీకు ఎన్ని తెలివితేటలు ఉన్నా, ఎంత కళా నైపుణ్యం ఉన్నా సరే చేసే పనిలో ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని చేర్చాలి, మెలకువలని తెలుసుకుంటూ ఉండాలి. ఇంతకు ముందు నేను చేసిన బొమ్మల్ని చూసి నువ్వు నేర్చుకున్నావు, కానీ నేను ఎక్కడైతే తప్పు చేస్తున్నానో నువ్వు అది గమనించి దానిని సరి చేసుకుంటూ ఇంకొంచెం మెలకువల్ని పాటించి కొత్తదనంగా బొమ్మలు చేసావు కాబట్టి అందరూ నిన్ను మెచ్చుకున్నారు. అదే నేను చేస్తున్న బొమ్మల్లో నువ్వు ఇంకా కొన్ని తప్పుల్ని చూసి నాకు సలహాలు చెప్పావు, దాంతో నేను నీకన్నా బాగా చేయగలిగాను. అందువల్లే ఇప్పుడు నా బొమ్మలు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి, ప్రతి ఒక్కరూ నన్ను మెచ్చుకుంటున్నారు, నాకు ఇంత పేరు వచ్చింది. ఎప్పుడూ కూడా నాకే అన్నీ తెలుసు, అందరూ నన్నే మెచ్చుకుంటున్నారు, నన్ను మించిన వారు లేరు అనుకుంటే నీకు ఎంత పెద్ద కళ ఉన్నా, అంటే ఎంత కళా నైపుణ్యం ఉన్నా సరే, ఎంత చదువుకున్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా సరే నువ్వు అప్పటికప్పుడు వెనకబడిపోతూ ఉంటావు. చేసే పని ఏదైనా సరే దైవంతో సమానం. దైవాన్ని ఎప్పుడూ మనం పూజిస్తూనే ఉండాలి. చేసే పనిని ఎప్పుడూ కూడా భక్తితో చేయాలి. అలాగే ఆ పనికి మనము మర్యాద ఇవ్వాలి. అప్పుడే ఆ పని మనకి మంచి పేరును తీసుకువస్తుంది, అది ఏ రంగంలోనైనా సరే అని చెప్పి చెప్తాడు. అప్పుడు కొడుక్కి అసలు విషయం అర్థమవుతుంది. నేను చేసిన తప్పేంటో తెలిసింది నాన్న, నిన్ను ఇంతకుముందు మాటలు అన్నందుకు నన్ను క్షమించు. ఇక మీదట నువ్వు నా బొమ్మల్లో ఏవేవి తప్పులు ఉన్నాయో నాకు చెప్పు, నేను కూడా బాగా చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి తండ్రిని క్షమాపణ కోరతాడు. ఈ కథ ద్వారా మనకు బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, నువ్వు ఏదైతే చేయాలి అనుకుంటున్నావో దానిని చేస్తున్నావు, కానీ నీ చుట్టూ ఉన్నవారు చెప్పే మాటల్ని కొన్నిసార్లు వినాలి, కొన్నిసార్లు వినకూడదు. ఎప్పుడైతే వినకూడని మాటలు నువ్వు ఆచరిస్తున్నావో నువ్వు ఇంకా కష్టాల పాలు అవుతావు. వారు ఎవరో నీ దూరపు బంధువులు కాదు, నీతోనే నీకు సన్నిహితంగా ఉన్నవారే. కాబట్టి అలాంటి వారి మాటలు నువ్వు ఎప్పుడు వినాలి, ఎప్పుడు వినకూడదు, నువ్వు చేసే పని మీద ఎంత శ్రద్ధ పెట్టాలి అనేది ముందుగా తెలుసుకో. ఎక్కడో ఉన్నవారు నీకు అపాయం తలుస్తారని చెప్పి నువ్వు కంగారు పడుతున్నావే, నీ పక్కనే ఉన్నవారు నిన్ను ఇన్ని కష్టాల పాలు చేస్తూ ఉంటే ఎందుకు నువ్వు సరిచేసుకోవట్లేదు? ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు వేసుకునే బట్టల ద్వారానో, నువ్వు ఉన్న ఇంటి ద్వారానో, లేకపోతే నువ్వు చూపిస్తున్న డాబు దర్పం వల్ల నీకు ఎప్పుడూ కూడా మంచి జరగదు. నీ మానవత్వం వల్లే, నీ మాట తీరు వల్లే, నువ్వు ప్రవర్తిస్తున్న తీరును బట్టే నువ్వు పనిచేసే చోట నీకు మర్యాద లభిస్తుంది, గౌరవం వస్తుంది. కొంతమంది డబ్బు ఉంటేనే విలువ ఇస్తారు అంటారు, నిజమే, కాదు అనను. కానీ ఆ డబ్బుతో పాటుగా మంచి మనసు ఉంటేనే కదా ఎవరైనా నీతో పాటు ప్రయాణం చేయగలుగుతారు.
ప్రతి క్షణం పొగరు చూపిస్తూ గర్వం తలకెత్తుకొని నువ్వు అనే మాటల వల్ల అవతలి వ్యక్తి బాధపడతారు కదా. ఈ చిన్న విషయాన్ని నువ్వు ఎందుకు కనుక్కోలేకపోతున్నావు? నీ చుట్టూ ఉన్న వారి వల్లే నీకు ప్రమాదం ఉందని చెప్తున్నాను. ఎప్పుడూ కూడా ఒకరి వల్ల ప్రమాదం ఉంది అని తెలిసినప్పుడు వారిని నువ్వు పక్కన పెట్టుకోవడం చాలా పెద్ద తప్పు అవుతుంది. వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. పాము పుట్టలో పాము ఉంటుందని తెలిసి కూడా చేయి పెట్టడం ఎంతటి మూర్ఖత్వం చెప్పు. అలాగే నీ పక్కనే ఉన్నవారు విషం కక్కుతున్నారని తెలిసి కూడా నువ్వు వారికే సపోర్ట్ చేస్తూ వారితోనే ఏకీభవిస్తూ వారితోనే జీవనం సాగిస్తూ ఉంటే ఇక నీ కష్టాల నుండి నువ్వు బయటపడేది ఎప్పుడు? నీ జీవితాన్ని నువ్వు ఆనందంగా అనుభవించేది ఎప్పుడు? ఎప్పుడూ కూడా కష్టాలు ఎక్కడి నుండో రావు, నీ చుట్టూ ఉన్న వారి వల్లే వస్తాయి. ఎవరి వల్ల నేను ఇన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది, ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు అనేది నీ మనసులో ఇప్పటికే ఆ వ్యక్తులు మెదులుతూ ఉంటారు. అలాంటి వ్యక్తుల గురించి ఇప్పటికైనా తెలుసుకుని నువ్వు వారికి దూరంగా ఉండు. ఇక మీదటైనా నీ జీవితాన్ని సంతోషంగా గడపడానికి ప్రయత్నించు. నీ నుండి వారు ఎలాంటి లాభం పొందలేరు, నీ సంతోషాన్ని వారు ఎలాగూ పాడు చేయలేరని తెలియచెప్పిన రోజు వారంతట వారే దూరం జరుగుతారు. కానీ నువ్వు వారికి ఆ అవకాశం ఇవ్వకుండా వారు పెడుతున్న బాధల్ని తట్టుకొని అలాగే వారి మాటల్ని వింటూ వారితోనే ఉంటున్నావు. అది అస్సలు సమంజసమైనది కాదు. ఇక నుండైనా వారి మోసపూరితమైన మాటల్ని నువ్వు గ్రహించి వారికి దూరంగా ఉండి వారి చెప్పిన మాటలు వింటున్నట్టుగా నటిస్తూ వారికి దూరంగా ఉండడం నేర్చుకో. నువ్వు సంతోషంగా ఉండడమే ఈ తండ్రికి కావాలి. నువ్వు ఆనందంగా ఉంటే సంతోషించే మొదటి వ్యక్తిని నేనేనమ్మా అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.